హల్లెలూయా. మరి ఇవన్నీ నీకు తెలియకుండా నువ్వు ఎలాగా విమోచించబడతావు? ఏ విధంగా నువ్వు రక్షించబడి చక్కగా తీయో పని పొందుకుని ఏ విధంగా నీ ప్రత్యక్షం అవ్వకపోతే, బోన్ గ్రంథము తెరవబడకపోతే ఏ విధంగా నువ్వు పరలోకం వెళ్తావు? పరలోకం అంటే అంత ఈజీయా? భూమి మీద ఇష్టానుసారంగా జీవించి రండి నానాయన, నువ్వు ఎలాగైతే బతికేసావు నేను పరలోకం ఇచ్చేస్తాను రా అంటాడు దేవుడు. లేదు సార్, ఖచ్చితంగా గ్రంథం తెరవబడాలి. ఆ గ్రంథం తెరవబడాలని పని కట్టుకుని ఏడుస్తున్నాడు ఇక్కడ యోహాను. యోహాను ఇంత గ్రంథం రాసి నూనెలో వేసిన కాలేదు. ఏమండి, నూనెలో వేసిన కాలేదు, కొయ్యి కట్టి అగ్ని వెలిగించినా కాలేదు, పద్మాసులు వేసినా పడలేదు, చక్కగా దూతలు కాపాడే. అయినా సరే పరలోకం లేదానికి, అయినా సరే పరలోకం లేదానికి. పరలోకం వెళ్ళాలంటే గ్రంథం తెరవబడాలి, అందుకే ఏడుస్తున్నాడు ఆయన. హల్లెలూయా. అలాంటి ఆ శంకరం పూనుకుని అలాంటి కఠోరమైన విశ్వాసాన్ని బయలుపరిచి చెక్కల మీద అంటించిన అగ్ని వెనక్కొచ్చే అంత విశ్వాసాన్ని అతను కనుపరిచిన అతనికి పరలోకం లేకపోతే మరి ఈరోజు సాదా సీదాగా ఏదో చేశామా, చిందామా, వల్లామా, వచ్చామా అన్న సాదా సీదా భక్తి చేస్తే నువ్వు పరలోకం వెళ్ళిపోతావా? చెప్పండి. యోహానుకు లేని అదృశ్యం, అబ్రహాముకు లేనిది, దావీదుకు లేనిది, యెహెజ్కేలు లేనిది, బైబిల్ ఉన్న ప్రవర్తలందరికీ లేని ఆ యోగ్యత ఇప్పుడు నీకు ఎలా వస్తుంది? హల్లెలూయా. చెప్పండి ఒకసారి, ఆలోచించండి ఒకసారి. బైబిల్ యొక్క పెద్ద పెద్ద ప్రవర్తకులు లేని యొక్క గ్రంథము తెరవబడితేనే వాళ్ళకి విమోచన దొరుకుతుంది. దానికోసమే వాళ్ళు ఎదురు చూసి ఎదురు చూసి ఎదురు చూసి చనిపోయారు. ఈరోజు గ్రంథం తెరవబడాలని ఏడుస్తున్నాడు యోహాను. ఎందుకంటే యోహాను భయంకరమైన విశ్వాసాన్ని కనుపరిచిన వ్యక్తి. అలాంటి వ్యక్తికి దేవుడు దర్శనాలు చూశాడు. సాక్షాత్తు దీపస్తంభాల మధ్యలో యేసుక్రీస్తుని చూశాడు, సంఘకాలాలు చూశాడు, తెగుళ్ళు చూశాడు, యుద్ధాలు చూశాడు. ప్రకటన గ్రంథం అంతా మొత్తం రాసేశాడు. యుద్ధాలు చూశాడు, మూడు కప్పలు చూశాడు, మహావేశ్యను చూశాడు, వధువును చూశాడు, ఎత్తబడును చూశాడు, వెయ్యేళ్ల పరిపాలన చూశాడు, కొత్త ఆకాశాన్ని కొత్త భూమిని చూశాడు. ఎన్నో దర్శనాలు కలిగి ఉన్న వ్యక్తికి పరలోకం లేదండి. ఏమన్నా అర్థమవుతుందా? అలాంటి వ్యక్తికి పరలోకం లేదు. పరలోకం రావాలంటే గ్రంథం తెరవబడాలి. ఇప్పుడు గ్రంథం తెరవబడితేనే, పరిశుద్ధాత్మ వస్తేనే, అతను తీయో పని పొందుకుంటేనే అతను పరలోకం వెళ్తాడు. అందుకే పౌలు గారు అంత పద్నాలుగు పత్రికలు రాసి ఎంతో సేవ చేసి, యేసుక్రీస్తు అయితే ఒక్కసారే నలభై కొరడా దెబ్బలు తిన్నాడు. ఒకటే తక్కువ నలభై కొరడా దెబ్బలు యేసుక్రీస్తు తిన్నాడు. కానీ పౌలు గారు ఎన్నిసార్లు తిన్నాడు తెలుసండి? ఐదు సార్లు తిన్నాడు. ఒకటే తక్కువ నలభై కొరడ దెబ్బలు ఐదు సార్లు తిన్నాడు. ఐదు నాలుగు ఎంత?
ఏమండి అంటే రెండు వందల కొరడా దెబ్బలు, రెండు వందల కొరడా దెబ్బలు తిన్నాడు. యేసుక్రీస్తు ప్రభు అయితే కేవలం నలభై దెబ్బలు తిన్నాడు. కానీ పౌలు గారు రెండు వందల దెబ్బలు తిన్నాడు, కొరడా దెబ్బలు, వాక్యం కోసం చెరసాలలో వేయబడ్డాడు. ఆయన పడ్డ శ్రమ భూమి మీద ఏ ప్రవక్త కూడా పడలేదు. అంత భయంకరమైన శ్రమలు అనుభవించాడు, అంత భయంకరంగా చీల్చివేయబడ్డాడు. ఆఖరికి సమాజ మందిరంలో పెట్టి తలకాయ నరికివేయబడ్డాడు. అంత శిక్షలు పడి కూడా, అంత శ్రమలు పడి కూడా ఆయన ఏమంటున్నాడంటే, నాకు యోగ్యత లేదు ప్రభువా, నాకు యోగ్యత లేదు ప్రభువా, నీవు ప్రత్యక్షమగు దినమున చూడడానికి నాకు యోగ్యత దయచే ప్రభువా, నీ కృప నాకు చాలు తండ్రి అని ప్రార్థన చేస్తున్నాడు. హల్లెలూయా. భూమి మీద ఒక భయంకరమైన స్టేట్మెంట్ ఇచ్చాడు పౌలు గారు. ఏంటో తెలుసండి, బైబిల్లో ఏ ప్రవక్త ఇవ్వలేదు అంత స్టేట్మెంట్, అంత పెద్ద స్టేట్మెంట్ ఇచ్చాడు పౌలు గారు. ఏమని ఇచ్చాడు తెలుసా? నేను క్రీస్తుని పోలి నడుచుకున్నాను, మీరు నన్ను పోలి నడుచుకున్నాడు. భూమి మీద అంత పెద్ద స్టేట్మెంట్ ఇచ్చిన వ్యక్తి ఏ వ్యక్తి లేడండి. అంత పెద్ద స్టేట్మెంట్ ఇచ్చిన వ్యక్తి గ్రంథం విప్పడానికి యోగ్యత లేదు. నా ప్రియమైన సహోదరులు ఒకసారి ఆలోచించండి, ఈ గ్రంథానికి ఎంత వాల్యుబుల్ ఉందో చూడండి, ఈ గ్రంథానికి ఎంత కార్యాలు దేవుడు వెల్లడి చేశాడు చూడండి, ఎంత పగడ్బందీగా సెక్యూరిటీ ఏర్పాటు చేశాడు చూడండి, ఎంత పగడ్బందీగా దీన్ని సీలేశాడు చూడండి. ఇది యూదా గోత్రపు చిగురు, దావీదు చిగురును యూదా గోత్రపు సింహమైన ప్రభు అయిన యేసు క్రీస్తు తప్ప ఎవ్వరు కూడా విప్పడానికి యోగ్యత లేనే లేదు. హల్లెలూయా. దేవుని నాకు మహిమ కలుగును గాక. చదవండి.
మరియు సింహాసనమును జీవులను పెద్దలను మధ్యన వధింపబడినట్లుండిన గొర్రెపిల్ల నిలిచి ఉండుట చూచితిని.
సింహాసనందును చూచి తిని
ఆ గొర్రెపిల్లకు ఏడు కొమ్ములను ఏడు కన్నులు ఉండెను.
ఉండెను
ఆ కన్నులు భూమి అంతటికి పంపబడిన దేవుని ఏడు ఆత్మలు.
ఏడు ఆత్మలు
ఆయన వచ్చి సింహాసనమునందు ఆసీనుడై ఉండేవాని కుడి చేతి నుండి ఆ గ్రంథము తీసుకొనెను.
తీసుకొని
ఆయన దాన్ని తీసుకొనినప్పుడు ఆ నాలుగు జీవులను వీణను ధూపద్రవ్యములతో నిండిన సువర్ణ పాత్రను పట్టి
సువర్ణ పాత్రను పట్టుకుని ఉన్న ఆ ఇరవై నాలుగు పెద్దలను ఆ గొర్రెపిల్ల ఎదుట సాగిలు పడిరి.
ఆ ఇరు ఈ పాత్రలు పరిశుద్ధ
ఆ పాత్రలు పరిశుద్ధమైన పాత్రలు.
ఆ పెద్దలు నీవు ఈ గ్రంథము తీసుకొని ముద్రలు
ఈ నీవు గ్రంథం తీసుకుని దాని ముద్రలు ఇప్పుడు యోగ్యుడవు, నీవు వధించబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడేవారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి ఒక రాజ్యముగాను యాజకులను చేసితివి గనుక వారు భూలోకమందు క్రొత్త పాట పాడుదురు.
నీవు రక్తం ప్రతి వంశ దేవుని మా దేవుని దేవుని కొత్త పాట
హల్లెలూయా.
ఇప్పుడు అదృశ్యమైన జనాంగం ప్రత్యక్షపరచబడతా ఉంది. ఆయన ఆయా భాషలు మాట్లాడే వారితోను ప్రతి రాజ్యంలోను ప్రతి దేశంలోను భూమి మీద ప్రతి ఒక్క దేశంలోను దేవుడు దేవుని కొరకు ఒక రాజ్యమును స్థిరపరిచాడు. ఒక జనాంగాన్ని సిద్ధపరచుకున్నాడు, ఒక వంశాన్ని సిద్ధపరిచాడు. హల్లెలూయా. ఇప్పుడు వాళ్ళందరూ ఎప్పుడైతే గ్రంథం తెరవబట్ట చూసారో ఆయన ముందు సాగిలపడి ఆయన ముందు సాగిలపడి వాళ్ళు ఏం చెప్తున్నారు తెలుసా? నీవు మా దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యమును యాజకులను చేసి గనుక వారు భూలోకమందు కొత్త పాట పాడుదురు అని చెప్పి వాళ్ళు నీ రక్తమిచ్చి నీ రక్తమిచ్చి ప్రతి వంశంలోను ఆయా భాషలు మాట్లాడు వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనంలోను దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేశావు. హల్లెలూయా. అందుకే ప్రజలందరూ కూడా ప్రవక్తలందరూ కూడా ఎన్నో మాటలు చెప్పారు కానీ, వాక్యాలు చెప్పారు కానీ, ప్రవచనాలు చెప్పారు కానీ ఎవరు ప్రజల కోసం రక్తం కార్చిన వ్యక్తి లేరు. హల్లెలూయా. నీ కోసం నా కోసం రక్తం కార్చింది ఎవరండి? ప్రభు అయిన యేసుక్రీస్తు అయి ఉన్నాడు. ఏ పాస్టరు రక్తం కార్చలేదు, ఏ సంఘము రక్తం కార్చలేదు, ఏ బిషప్ రక్తం కార్చలేదు, ఏ మనిషి కూడా రక్తం కార్చలే. అయితే ఈరోజు మనుషులకు రక్తం కార్చినట్లుగా మనుషులకు బానిసలయ్యి మనుషులకు బానిసలైపోయి ప్రజలు దేవుని యొక్క వాక్యాన్ని వదిలేశారు. మనుషులకు బానిసత్వం చేస్తూ, సిద్ధాంతాలకు బానిసత్వం చేస్తూ, రకరకాల కార్యాలకు బానిసత్వం చేస్తూ, తాగుడుకు, సినిమాలకు, ఎంటర్టైన్మెంట్లకు బానిసలైపోయి, రకరకాల కార్యాలకు బానిసలైపోయి దేవుని వాక్యాన్ని వదిలేశారు. అయితే ఆయా భాషలు మాట్లాడే వారిలోను ఆయా వంశములోను దేవుడు తన కొరకు ఒక ప్రజలను ఏర్పాటు చేసుకున్నాడు. జగత్తుకు పునాది వేయబడక ముందే గ్రంథాన్ని ఏర్పాటు చేసుకుని ఒక విమోచన ప్రణాళికను ఏర్పాటు చేశాడు. ఇప్పుడు అక్కడ గ్రంథాన్ని ఓపెన్ చేశాడు. ఇప్పుడు జయించిన గొర్రెపిల్ల, వధించబడిన గొర్రెపిల్ల గ్రంథాన్ని ఓపెన్ చేసింది. ఇప్పుడు ఓపెన్ చేసిన గ్రంథంలో ఏమున్నారు? ఎవరున్నారు? దేవుని కొరకు ఏర్పాటు చేసిన ఒక రాజ్యం ఉంది. హల్లెలూయా. ఈ గ్రంథంలో ఎవరున్నారండి? ఎవరున్నారు? దేవుని కొరకు ఏర్పాటు చేయబడిన ఒక రాజ్యముగా ఉన్న యాజకులు ప్రత్యక్షపరచబడుతున్నారు. హల్లెలూయా. ఇందులో ఎవరున్నారు? రాజులున్నారు, యాజకులు ఉన్నారు. రాజులైన యాజక సమూహం ఉన్నది. ఇప్పుడు ఈ రాజులైన యాజక సమూహాన్ని దేవుడు జగత్తునది వేయబడక ముందే మరుగు చేశాడు, దాచిపెట్టాడు. ఇప్పుడు దాచబడిన మర్మాన్ని, ఆ మరుగు చేయబడిన మర్మాన్ని, అనాది కాల సంకల్పాన్ని దేవుడు ఆ యొక్క యూదా గోత్రపు సింహము ద్వారా, వధించబడిన గొర్రెపిల్ల ద్వారా ఈ గ్రంథాన్ని తెరిచి దేవుడు దాన్ని బయలుపరుస్తా ఉన్నాడు.
హల్లెలూయా. ఇప్పుడు ఈ నాలుగు జీవులు, ఇరవై నాలుగు మంది పెద్దలు, సెరాపులు, కెరాపులు, ప్రవక్తలు, జ్ఞానులు అందరూ కూడా ఇందులో ఒక జనాంగం ఉన్నది. హల్లెలూయా. ఇప్పుడు జనాంగం ఎవరు? ఇప్పుడు ఆ జనాంగం ఎవరు? ఎస్, ఆ జనాంగం ఉన్నది. ఇప్పుడు జనాంగం ఎవరు? నేను ఆ జనాంగంలో ఉన్నానా? నేను ఆ జనాంగంలో రాయబడ్డానా? అందులో నా పేరున్నదా? అందులో నా స్వాస్థ్యం ఉన్నదా? అందులో నా జీవం ఉన్నదా? అందులో నాకు విడుదల ఉన్నదా? అందులో నా విమోచన ఉన్నదా? ఎస్, నేను తెలుసుకోవాలి ఇప్పుడు. హల్లెలూయా. దేవుడు నాకు మహిమ కలుగును గాక. దేవుడు అద్భుతంగా ఇప్పుడు వాక్యం బయలుపరుస్తూ ఉన్నాడు. ఇప్పుడు వచ్చారు పది ప్రకటన పదిలోకి వచ్చేద్దాం. ఇప్పుడు చూద్దాం, దీన్ని చదివి నేను ముగిస్తాను. ఓకే రైట్, పదధ్యాయం.
బలిష్ఠుడు వేరొక దూత
ఇప్పుడు ఆ విప్పబడిన పుస్తకాన్ని తీసుకుని బలిష్ఠుడైన దూత, వధించబడిన గొర్రెపిల్ల ఇప్పుడు భూమి మీదకి వస్తా ఉన్నాడు. హల్లెలూయా. దేవుని నాకు మహిమ కలుగును గాక. ఇప్పుడు ఆ బలిష్ఠుడైన దూత ఏం చేస్తున్నాడంటే రెండవ వచనంలో ఆయన చేతిలో విప్పబడి ఉన్న చిన్న పుస్తకాన్ని తీసుకుని భూమి మీదకి వస్తా ఉన్నాడు. ఎవరి దగ్గరికి? ప్రపంచంలో ఉన్న అందరి దగ్గరికి కాదు. ఎవరైతే జగత్పునాది వేయబడక ముందే ఆయన రాజులైన యాజక సమూహముగా ఒక ప్రజలుగా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు, దేవుడు ఎన్నుకున్నాడు. జగత్ పునాది వేయబడక ముందే దేవుని యొక్క ఆలోచనలు ఎవరైతే ఉన్నారో వారి దగ్గరికి గ్రంథాన్ని పట్టుకుని వస్తా ఉన్నాడు. హల్లెలూయా. ఓకే రైట్, చదవండి.
ఆయన తన కుడిపాదము సముద్రము
ఆయన తన కుడి పాదము సముద్రం మీదను ఆయన ఎడమ పాదము భూమి మీదను మోపి సింహము గర్జించినట్లు గొప్ప శబ్దముతో.
సింహము గర్జించి ఆర్భటించెను.
ఏంటి ఆర్భటిస్తున్నాడు? ఏంటి ఆర్భటిస్తున్నాడు? ఏంటి అరుస్తున్నాడు? ఏంటి బిగ్గరగా చెప్తున్నాడు? ఆయన ఏంటి బిగ్గరగా చెప్తున్నాడు అంటే గ్రంథంలో రాయబడిన సంగతులను బిగ్గరగా వాక్యం చెప్తా ఉన్నాడు. రాయబడిన విషయ విషయాలను బయలుపరుస్తూ ఉన్నాడు. Okay right.
ఆయన ఆర్భటించిన
ఆయన ఆర్భటించినప్పుడు ఏడు ఉరుములు వాటి వాటి శబ్దములు పలికెను.
వాటి వాటి శబ్దం వాటి వాటి ఏడు ఉరుములు
ఆ గ్రంథంలో ఏముందండి?
ఏడు
ఏడు ఉరుములు ఉన్నాయంట. ఏడు ఉరుములు వాటి వాటి శబ్దములు పలుకుతున్నాయట. దేవుడు ఏడు స్వరాలు అందులో తీసుకొస్తా ఉన్నాడు. ఏడు ఆయన పలుకుతున్నప్పుడు ఏడు స్వరాలు, ఏడు ఉరుములు వస్తున్నాయి. హల్లెలూయా.
ఆ ఏడు ఉరుములు పలికి
ఆ ఏడు ఉరుములు పలికినప్పుడు యోహాను ఏం చేస్తున్నాడు?
రాయబోవుచుండగా
గొప్ప గొప్పగా ఈ ప్రకటన గ్రంథం రాసేసాడు కదా, అలాగే రాసేసేద్దాం రాసేద్దామని బుక్ తీసుకున్నాడు, కలం తీసుకున్నాడు, పెన్ను తీసుకున్నాడు, పేపర్ తీసుకున్నాడు, రాసేద్దామని సిద్ధపడ్డాడు.
ఏడు ఉరుములు
ఏడు ఉరుములు పలికిన సంగతికి ముద్ర వేయము.
ముద్ర వేయుము, వాటిని వ్రాయవద్దని
పడిపోయింది మళ్ళీ. దేవుడు ఏం చెప్పాడంటే నువ్వు వినంతే, ఏడు ఉరుములు వినంతే, వాటిని భూమి మీద రాయొద్దు, బైబిల్లో రాయొద్దు, ముద్రేసేయి. నేను పలికిన రా దాచబడిన మర్మం ఇది, నేను పలికిన దాచబడిన మర్మం ఇది. ఆది కాండం నుంచి దాచుకుంటూ వస్తా ఉన్నాను. నువ్వు రాసేద్దాం అనుకుంటున్నావా? రాయొద్దు, దాచేయి, ముద్రేసేయి, రాయొద్దు.
పరలోకము నుండి ఒక స్వరము పలుకుట వింటి.
అప్పుడు ఆ యొక్క రాయొద్దు అనే స్వరమును పరలోకం నుంచి యోహాను విన్నాడు.
మరియు సముద్రము మీదను
మరియు సముద్రం మీదను భూమి మీదను నిలిచి ఉండగా నేను చూచిన బలిష్ఠుడైన దూత తన కుడి చేయి ఆకాశము తట్టు ఎత్తి పరలోకమును అందులో ఉన్న వాటిని, భూమిని అందులో ఉన్న వాటిని, సముద్రమును అందులో ఉన్న వాటిని సృష్టించి యుగ యుగములు జీవించుచున్న వాని తోడు ఒట్టు పెట్టుకొని,
పరలోకము ఆలస్యము ఉండదు గాని
ఇక ఆలస్యముండదు.
ఏడవ దూత పలుకు దినము
ఈ ఏడు ఉరుములు ఎక్కడి నుంచి బయలుపరచబడతాయంటే ఏడవ దూత పలుకు దినములలో. యోహాను కాదు రాసేది, దానియేలు కాదు రాసేది, ఆ ఏలియా కాదు చెప్పేది, అబ్రహాము కాదు చెప్పేది, యిర్మీయా కాదు చెప్పేది, యెహెజ్కేలు కాదు చెప్పేది. ఏడవ దూత ఈ యొక్క ఏడు ఉరుములు భూమి మీద బయలుపరుస్తుంది. హల్లెలూయా. ఏడవ దూత పలుకు దినములలో
పలుకు అతడు బోర
అతడు బూర ఊదబోచుండగా దేవుడు తన దాసులకు ప్రవక్తలకు తెలిపిన సువార్త ప్రకారము ముందు జ్ఞానమంతయు కూడా సమాప్తమవుతుంది, ప్రజలకు తెలియజేయబడుతుంది.
దేవుడు తన దాసు దేవుని మర్మము సమాప్తం.
హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. ఇదండి ఏడవ దూత రావడానికి ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, ప్రపంచము ప్రారంభము మొదలుకొని అనాది కాలం నుంచి దేవుడు దాచిన ఆ యొక్క మర్మము, దేవుడు ఏర్పాటు చేసిన యాజక సమూహాన్ని బయలుపరచడానికి, దేవుని కుమారులు కుమార్తెలను భూమి మీద ప్రత్యక్షపరచడానికి దేవుడు దేవుడు ఏడవ దూతను భూమి మీద బయలుపరుస్తూ ఉన్నాడు. హల్లెలూయా. అందుకే ప్రపంచమంతా ఒకటే, ప్రపంచ క్రైస్తవమంతా ఒకటి, ఈ వర్తమానం ఒకటి.
హల్లెలూయా. ప్రపంచ క్రిస్టియన్స్ అందరూ క్రిస్మస్ చేసుకుంటారు, ఈ గ్రంథంలో క్రిస్మస్ లేదు. ప్రపంచంలో క్రిస్టియన్స్ అందరూ నలభై రోజులు భస్మ బుధవారాలు చేసుకుంటారు, ఈ గ్రంథంలో భస్మ బుధవారం లేదు. హల్లెలూయా. ప్రపంచం క్రిస్టియన్స్ అందరూ ఈస్టర్లు చేసుకుంటారు, ఈ గ్రంథంలో ఈస్టర్ లేదు. ఎందుకంటే నామకార్థ విశ్వాసులు, నామకార్థ సంఘాలు క్రిస్మస్లో ఈస్టర్లో లెంట్లు చేసుకుంటాయి. కానీ దేవుని కుమారులు దేవుని కుమార ప్రత్యక్షతను పొందుకుంటారు. హల్లెలూయా. దేవుని కుమారులు ప్రత్యక్షత ఎప్పుడైతే నువ్వు పొందుకుంటావో అప్పుడు నీవు విమోచించబడతావు. ప్రభువా, మేము క్రిస్మస్ చేసుకుంటాం, మాకు డేట్ సహాయం చేయ ప్రభువా. మేము ఈస్టర్ చేసుకుంటాం, మాకు డేట్ ఈ ప్రభువా. లేకపోతే మేము భస్మ బుధవారం చేసుకుంటాం, మాకు డేట్ ఈ ప్రభువా. లేకపోతే మేము క్రిస్మస్ పండగ చేసుకుంటాం ప్రభువా, బిర్యానీ పెట్టుకోవాలి, లేకపోతే ఆ అరటిపళ్ళు పెట్టుకోవాలి, లేకపోతే ఫ్రూట్స్ పెట్టుకోవాలి, భోజనాలు పెట్టుకోవాలి, డబ్బులు సహాయం చేయ ప్రభువా అని ఏడవట్లేదు యోహాను. హల్లెలూయా. కొత్త సంవత్సరం వస్తుంది, కొత్త బట్టలు కొనుక్కోవాలి, డబ్బులు ఈ ప్రభువా అని యోహాను ప్రార్థన చేయట్లేదు. హల్లెలూయా. ఏ భస్మ బుధవారం చేయాలి ప్రభువా, ఆ బలిపీఠం దగ్గరికి నలభై రోజులు ఏడుస్తారు ప్రభు నీ కోసం అని ఏడట్లేదు యోహాను. హల్లెలూయా. యోహాను ఎందుకు ఏడుస్తున్నాడు? నా గ్రంథంలో పేరు చూపించు ప్రభువా, ఈ గ్రంథంలో నాకు గ్రంథం తెరవబడాలి ప్రభువా, నా విమోచన నేను చూసుకోవాలి ప్రభువా, నాకు జీవం తెరవబడాలి ప్రభువా, ఇందులో నా స్వాస్థ్యం ఉంది, నేను ఒక యాజకుడిగా ఉన్నాను, నేను ఒక రాజుగా ఉన్నాను, నా స్థానాన్ని గుర్తించాలి ప్రభువా, నా ప్లేస్మెంట్ నాకు తెలియాలి, నా జీవం నాకు ప్రత్యక్షపరచబడాలి, నాకు తెలియజే ప్రభు అని ఏడుస్తున్నాడు. హల్లెలూయా. ఒక రాజు, ప్రపంచాన్ని ఏలే రాజు సాదా సీదాగా నటించి క్రిస్మస్లు చేసుకుంటాడండి? ఏమండి, ఒక ప్రపంచాన్ని ఏలే రాజు అక్కడికి వచ్చి ఏడుస్తాడు నలభై రోజులు భస్మ భస్మ బుధవారాల కోసం. ప్రపంచాన్ని ఏలే రాజు ఈ యొక్క లెంటి దినాలు చేసుకుంటూ కాలం గడిపేస్తాడా? ఈరోజు క్రైస్తవం ఎంత భయంకరమైపోయిందంటే దేనికోసం ఏడవాలో దాన్ని పక్కన పెట్టేసి అనవసరమైన దానికోసం ఏడవడానికి ప్రజలు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే నా ప్రియమైన సహోదరి సహోదరులారా, అందుకే లూకా సువార్త ఏడధ్యాయంలో మనం చదువాం. ఆ పాపాత్ముడైన స్త్రీ ఆమె దేనికోసం ఏడుస్తుంది? దేనికోసం ఏడుస్తుంది? కన్నీరు కారుస్తుంది, పాదాలు కడుగుతుంది, తన కన్నీటితో పాదాలన్నీ కడిగేస్తుంది. ఆ కన్నీటితో శుభ్రంగా అత్తరు పూస్తా ఉంది, తన తల వెంట్రుకలతో శుభ్రంగా పాదాలు కడుగుతుంది. ఆ కూర్చున్నది ఎవరో తెలుసా? పుస్తకమై ఉన్నది.
హల్లెలూయా. ఆ పుస్తకమే అక్కడ కూర్చుంది. ఆ పుస్తకం అక్కడ కూర్చుంటే ఆ పుస్తకాన్ని కన్నీటితో కడుగుతుంది, కన్నీటితో చదువుతుంది. అమ్మో, నా పేరు ఇక్కడ రాశాడు దేవుడు, నా జీవ గ్రంథంలో, నా గొర్రెపిల్లకి జీవగ్రంథం నా పేరుంది అక్కడ, నా స్వాస్థ్యం ఉంది ఇందులో, నా యొక్క జీవాన్ని బయలుపరుస్తున్నాడు దేవుడు, నా పాపానికి ప్రాయశ్చిత్తం ఇస్తున్నాడు దేవుడు. నేను చేసిన వ్యభిచారాన్ని, నేను చేసిన అబద్ధాన్ని, నేను చేసిన మోసాన్ని, నేను చేసిన భయంకరమైన కార్యాలన్నింటినీ దేవుడు తన రక్తంతో కడిగేస్తున్నాడు ఇక్కడ.
ఆమేన్.
నా ప్రభువా, నా ప్రభువా, నా ప్రభువా, నా స్వాస్థ్యం ఇచ్చావు తండ్రి, నాకు విమోచన ఇచ్చావు ప్రభువా, నీ రక్తంతో నా పాపమునన్నిటిని కడుగుతున్నావు ప్రభువా, నాకు సమాధిలో నుంచి బయటకు తీసుకొస్తున్నావు ప్రభువా, నన్ను వధువుగా చేసావు ప్రభువా, నన్ను ఏర్పాటు చేసుకున్నావు ప్రభువా, భూమికి పునాదులు వేయబడక ముందే దేవా నన్ను నీ పేరు నీ గ్రంథంలో రాసావు ప్రభువా. ఇప్పుడు ఆ గ్రంథాన్ని గ్రంథంలో చూసుకుంటా ఉన్నాను. నన్ను క్షమించు ప్రభువా, నా కోసం విమోచన ప్రణాళికలో రక్తం కార్చడానికి వచ్చావు, నా కోసం విమోచన ప్రణాళికలో సమాధిలోకి వెళ్ళి బయటకు వస్తా ఉన్నావు. ఇప్పుడు ఈ సమాధి యొక్క కార్యక్రమానికి నేను అత్తరు పోస్తా ఉన్నాను ప్రభువా. ఎందుకంటే అది నా కోసం, నా విమోచన ఇవ్వడం కోసం, నా స్వాస్థ్యాన్ని ఇవ్వడం కోసం, నన్ను సమాధిలోని బయటికి తీసుకురావడం కోసం, నన్ను పరలోకంలో వధువుగా నీ సింహాసనం మీద కూర్చుండ పెట్టుకోవడం కోసం, నీ పక్కనే నన్ను కూర్చుండబెట్టుకుని నీ స్థానం నాకు ఇవ్వడం కోసం, నా యొక్క స్వాస్థ్యం అంతయు నా పాపమంతయు నీ మీద పోసుకుని నీ స్థానం నాకు ఇచ్చావు, నా స్థానాన్ని నీకు ఇస్తు నీకు ఇస్తున్నావు ప్రభువా. నా పాప భారమంతా నువ్వు మోసుకుని వెళ్ళావు, నీ రాజరికాన్ని నాకు ఇచ్చావు. హల్లెలూయా. పశ్చాత్తాపడుతూ కన్నీటితో ఆ పాదాలు కడిగేస్తా ఉంది, కన్నీటితో ఆ పాదాలు తుడిచేస్తా ఉంది. ఎప్పుడైతే గ్రంథాన్ని పట్టుకుని ఏడుస్తూ ఉందో ఆ గ్రంథం ఏం చేసిందో తెలుసా? ఆ గ్రంథం మాట్లాడుతుంది ఇప్పుడు, ఓ సహోదరి, నువ్వు నన్ను విస్తారంగా ప్రేమిస్తున్నావు గనుక నీ విస్తారమైన పాపాలన్నీ, నీ పాపాలన్నీ క్షమించబడే మార్గం ఎక్కడుంది? ఇదిగో గ్రంథంలో ఉంది. ఈ గ్రంథాన్ని కన్నీటితో చదువుతున్నప్పుడు నీ పాపాలు క్షమించబడతాయి చూసావు. ఈ గ్రంథాన్ని నువ్వు ఎప్పుడైతే అందులో ఉన్న నీ స్వాస్యాన్ని చూసుకుని ఏడుస్తూ, నా ప్రభువా నువ్వు నా కొరకు ఎంత త్యాగం చేశావా, నా పేరు గ్రంథంలో రాశావా, నా జీవితం గ్రంథంలో ఉన్నదా, నా స్వాస్థ్యం గ్రంథంలో ఉన్నదా, నా విమోచన గ్రంథంలో ఉన్నదా, నా పేరు ఇందులో ఉన్నదా? నువ్వు ఎప్పుడైతే ఆ గ్రంథాన్ని తీసి నీ యొక్క జీవితాన్ని అందులో చూసుకున్నావో, కన్నీరు కారుస్తున్నావు, ఏడుస్తూ దాన్ని చదువుతున్నావో, పశ్చాత్తాపడుతున్నావో, అప్పుడు నీ పాప క్షమాపణ అంతయు కూడా క్షమించబడతా ఉంది.
నా ప్రియమైన సహోదర సహోదరి, నీ పాపాలు ఏ పాస్టర్ తీయడు, నీ పాపాలు ఏ పాస్టర్ తీయడు, ఏ సంఘము తీయదు, ఏ మనిషి తీయలేడు. నీ పాపాలు తీసేది గ్రంథం ఒకటే, నీ పాపాలు కడిగేది గ్రంథం ఒకటే. అందుకే గ్రంథాన్ని పట్టుకుని ఏడుస్తుంది ఆ పాపాత్మురాలైన స్త్రీ. కానీ రోజు ఈ గ్రంథం అరమరలో మూలుగుతుంది, ఈ గ్రంథం బీరువాల్లో మూలుగుతుంది, ఈ గ్రంథం కంకుపెట్టులో మూలుగుతుంది, ఈ గ్రంథం భుజట్టేస్తుంది, ఈ గ్రంథం విలువ తెలియట్లేదు నీకు. ఆ గ్రంథం అక్కడ కూర్చుంటే సీమోను పేతురు అనుకుంటున్నాడు, ఆ సీమోను పేతురు అనుకుంటున్నాడు ఒలుగుపోయిన అత్తరు కోసం ఏడుస్తున్నాడు. కానీ వ్యక్తి, ఆ మనిషికి అసలు బుద్ధి ఉందంటావా? ఆ మనిషికి అసలు బుద్ధి ఉందంటావా? ఎంత వెలపెట్టి కొంటే అత్తరు వస్తుంది? ఆ ఎత్తరట్టుకొచ్చి ఆ కింద ఒలుకుపోసేస్తుంది. అది అట్టుకెళ్ళి అమ్ముకుంటే ఎంత డబ్బులు వస్తాయి? ఇది డబ్బు మనిషిడు ఎంతసేపు ఇటు లబ్బు డబ్బు లబ్బు డబ్బు అని కొట్టుకోవడం మానేసి డబ్బు డబ్బు అని కొట్టుకుంటుంది. ఇటు ఉన్నంత ఆ సీమోను గుండె ఎంతసేపు డబ్బు డబ్బు అని కొట్టుకుంటుంది, లబ్బు డబ్బు అని కొట్టుకోవట్లేదు. అత్తరికి పాదాలు కడుగుతుంటే ఆ పాదాలు కడుగుతున్న విలువ ఈ స్త్రీకి మాత్రమే తెలుసు. ఈ స్త్రీ ఏమంటుందంటే, ఈ స్త్రీ దేనికోసం ఏడుస్తుంది? నా ప్రభు యొక్క పాదాలు, నా కోసం చేసిన త్యాగపూరితమైన పాదాలు, అగ్నిస్తంభమయమైన ఈ పాదాలను నేను సమాధిలోకి వెళ్ళి బయటకు వస్తాయి, సమాధి కార్యక్రమానికి సాదృశ్యంగా అత్తరు పోస్తా ఉన్నానని చెప్పి తన సంపాదించిన సంపాదన అంతా పట్టుకెళ్ళి ఆ సెంటు కొట్లో ఆడి మొఖాన్ని పడేసి నాకు విలువైన అత్తరిమ్మని చెప్పి అత్తరు తీసుకొచ్చి చక్కగా పాదాలు కడుగుతుంది. ఈడనుకుంటున్నాడు, ఎంత అత్తరు పాడు చేసేస్తుంది ఈవిడ. ఆవిడేమో వేశ్య, అందరి దగ్గరికి వెళ్ళిపోద్ది. నేనేమో మనిషి కుమారుడు అన్నాడు, దేవుని కుమారుడు అన్నాడు. ఆ కాళ్ళు కడుగేసి ముట్టేసుకుంటుంది. ఈయన హృదయాలు చదివేసి హృదయాలోచనలు తెలిసిపోయినప్పుడు ఈవిడి జీవితం ఎలాంటిదో తెలీదా ఈయనకి? తెలీదా? మరి అలాంటి ఆవిడ నెట్టుకొచ్చేసి కాళ్ళు ముట్టుకుంటుంటే ముట్టుకొని చేస్తున్నాడేంటి? మైలు పడిపోద్ది కదా ఆయనకి, పాపం అంటుకుపోద్ది కదా ఆయనకి. ఏంటి మాట్లాడతలేదేనా? ఎంత డబ్బు పాడు చేసేస్తుంది ఈమె, డబ్బు అంతా పాడైపోతుందని బాధపడుతున్నాడు. కానీ కూర్చున్న గ్రంథం ఏంటో తెలియట్లేదు పాపం. హల్లెలూయా. కూర్చున్న గ్రంథం యొక్క వాల్యుబుల్ ఏంటో తెలియట్లేదు, పాపాలు క్షమించే మార్గం ఇందులో ఉన్నదని తెలియట్లేదు. పుస్తకమా వంద రూపాయలు ఎటు పిండి చెప్పు చెప్పలే.
ఆ గ్రంథం విలువ అర్థం కాలేదు అతనికి, ఆ పుస్తకం విలువ తెలియట్లేదు ఆయనకి. అందులో స్వాస్యం ఉందని, అందులో విడుదల ఉందని, అందులో విమోచన ఉందని, అందులో పాప క్షమాపణ ఉన్నదని, అందులో మారు మనసు ఉందని, అందులో నీతీకరణ ఉందని, అందులో శుద్ధీకరణ ఉందని, అందులో పరిశుద్ధాత్మ ఉందని, అందులో థియోఫనీ ఉన్నదని, అందులో దేవుని యొక్క జీవం ఉన్నదని, అందులో ఆయన పేరున్నదని ఆ సీమోనుకు తెలియలేదు పాపం. ఈరోజు కొన్ని లక్షల మంది సీమోన్లు ఉన్నారు. అలాగా ఈ గ్రంథం విలువ తెలియక ఈ గ్రంథాన్ని పట్టుకుని ఈ గ్రంథాన్ని పట్టుకుని ఏం చేస్తున్నారు తెలుసండి? డబ్బు కమ్ముకుంటున్నారు. నీకు ప్రార్థన చేస్తే, నేను ప్రార్థన చేస్తే దెయ్యం పోతుంది రా, వంద రూపాయలు కాను కట్టుకుని రా, నా సంఘానికి రా, ఏడు వారాలు వస్తే నీ దెయ్యం వదలగొట్టేస్తాను నేను. ఒక వారం కాదు, రెండు వారాలు కాదు, ఏడు వారాలు వస్తే సంఘంలో దెయ్యం వదలగొట్టేస్తాను నేను. ఇదిగో కొబ్బరి నూనె వేసి ప్రార్థన చేసిన దెయ్యం వెళ్ళిపోద్ది అంతే. దాన్ని నువ్వేం చేయాలి తెలుసా? ఏడు వారాలు నగల వాళ్ళు నాకు ఏడు వారాలు నగల నగలవ్వాలి, ఏడు వారాలు రావాలి. లేకపోతే చర్చిలో ఉన్న వాళ్ళందరికీ భోజనాలు పెట్టాలి, లేకపోతే నువ్వు అది చెయ్యాలి, ఇది చెయ్యాలి. మనుషుల్ని ఏం చేస్తున్నారంటే బైబిల్ అమ్ముకుని వ్యాపారం చేస్తూ దీన్ని ఏం చేస్తున్నారంటే వ్యాపార గ్రంథంగా మార్చేసి పాస్టర్లు బతికేస్తున్నారు. హల్లెలూయా. ఇది వ్యాపార గ్రంథం కాదు నాయన, ఇందులోనే స్వాస్థ్యం ఉంది, ఇందులో నీ విడుదల ఉంది, ఇందులో నీ పేరుంది, ఇందులో నీ జీవం ఉంది, ఇందులో నీ యొక్క స్వాస్థ్యం ఉంది, ఇందులో నీ పని ఉన్నది. దాన్ని పొందుకోవడం మానేడు వ్యక్తి. డబ్బు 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 ఎందుకు ఉపయోగపడుతుందంటే డబ్బు సంపాదించుకోవడం బాగా ఉపయోగపడుతుంది. హల్లెలూయా. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒకసారి ఆలోచించండి. నేను వ్యర్థంగా కిటికీల్లోనో మూలల్లోనో వాటిల్లోనో పెట్టేసి పాడు చేయకండి. ఆ గ్రంథం చదివి ఖచ్చితంగా ఆమె కన్నీరు కార్చి ప్రార్థన చేస్తా ఉన్నప్పుడు, ఆ గ్రంథం దగ్గర కన్నీరు కార్చి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఆ గ్రంథంలోని స్వరం పంపించాడు. ఏమని పంపించాడు తెలుసా? ఓ నా కుమార్తె, నువ్వు విస్తారంగా పశ్చాత్తాపడ్డావు గనుక, విస్తారంగా నన్ను ప్రేమించావు గనుక విస్తారమైన పాపాలన్నీ క్షమించబడ్డాయి. దేవుణ్ణి ప్రేమించిన వ్యక్తులు మాత్రమే ఈ గ్రంథాన్ని చదువుతారు. దేవుని ప్రేమను ఎలా వ్యక్తపరుస్తో తెలుసా? దేవుని నీ దేవుడు నీ నువ్వు దేవుని మీద ప్రేమ ఎలా ఎత్తపరచాలో తెలుసా? గ్రంథాన్ని చదివి ఎత్తపరచాలి, బైబిల్ చదివి ఎత్తపరచాలి. దేవుని ప్రేమించినోడు ప్రతి క్షణము దీంతో సహవాసం చేస్తాడు. ప్రేమించినోడు ఏమండి, పుస్తకం కూడా తెరడు. అందుకే దేవుడు అన్నాడు, నువ్వు దేన్ని ఎక్కువగా ప్రేమిస్తావో అదే నీ విగ్రహం అన్నాడు. డబ్బును ఎక్కువగా ప్రేమించామనుకోండి, అదే ఇరవై నాలుగు గంటలు డబ్బు కోసం ఆలోచిస్తాం. బంగారాన్ని ఎక్కువ ప్రేమించామనుకోండి, ఇరవై నాలుగు గంటలు బంగారం కోసం ఆలోచిస్తాం. ఇరవై నాలుగు గంటలు సీరియల్ కోసం ఆలోచిస్తాం. ఇరవై నాలుగు గంటలు సినిమాల కోసం ఆలోచిస్తాం. ఇరవై నాలుగు గంటలు పక్కింటోళ్ళు, ఎదురింటోళ్ళు, వెనకింటోళ్ళ కోసం ఆలోచిస్తాం. ఇరవై రెండు గంటలు ఇంకా భూ సంబంధమైన వాటి కోసమే నీ ఆలోచన ఉంటుంది తప్ప దేవుని ప్రేమ నీలో లేదు. దేవుని ప్రేమ నీలో ఉంటే గ్రంథం చదువుతావు, కనీసం రోజుకు ఒక గంట అయినా దీంతో సహవాసం చేస్తావు. ఒకవేళ నువ్వు సహవాసం చేయట్లేదంటే, చదవట్లేదంటే నువ్వు దేవుణ్ణే ప్రేమించట్లేదు, అబద్ధం చెప్తున్నాను, దేవుణ్ణి ప్రేమిస్తున్నానని చెప్పి అబద్ధం చెప్తున్నావు. హల్లెలూయా. ఒక మాట చదివి నేను ముగించేస్తాను చూడండి. యాకోబు పత్రిక తీయండి ఒకసారి. యోహాను మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనం.
చిన్నపిల్లలారా, మీరు దేవుని సంబంధులు.
మీరు దేవుని సంబంధులు,
మీలో ఉన్నవాడు లోకంలో ఉన్న
మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు కనుక మీరు వారిని జయించి ఉన్నారు.
మీరు వారు లోక సంబంధులు లోక సంబంధులై
వారు లోక సంబంధులు కనుక లోక సంబంధులైనట్టు మాట్లాడతారు.
లోకము
లోకము వారి మాట వింటుంది.
మనము దేవుని దేవుని ఎరిగిన మన మాట దేవుని సంబంధం
మనము దేవుని సంబంధము. దేవుని ఎరిగిన వారు మన మాట వినును. దేవుని సంబంధి కాని వాడు మన మాట వినడు.
మన మాట విన వలన మనము
ఇందువలన మనము సత్యమైన సత్యస్వరూప్యమైన ఆత్మ ఏదో, భ్రమపరిచు ఆత్మ ఏదో తెలుసుకొనుచున్నాము.
భద్రపరచు తెలుసుకొను
ప్రియులారా, మనము ఒక్కరినొకడు ప్రేమింతుము.
మనము ఎలయ ప్రేమ దేవుని మూలం
ఎలయనగా ప్రేమ దేవుని మూలంగా కలుగుచున్నది.
ప్రేమించు
ప్రేమించి ప్రతివాడును దేవుని మూలంగా పుట్టినవాడై దేవుని ఎరుగును.
పుట్టిన దేవుని ఎరుగును. దేవుడు ప్రేమ
దేవుడు ప్రేమాస్వరూపి.
ప్రేమ లేని
ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరుగడు. ఏంటండి?
వాడు దేవుణ్ణి ఎరుగు.
అదనమాట. గ్రంథంతో సహవాసం చేయలేనివాడు దేవుణ్ణి ఎరగడు. ఎన్ని కబుర్లు చెప్పినా, ఎన్ని మాటలు మాట్లాడినా, ఎన్ని ఆత్మ సంగతులు వివరించినా.